Hi hello welcome to Star News Telugu. తెలంగాణలో స్థానిక సంస్థల బలోపేతమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పంచాయతీ ఎన్నికల ప్రాముఖ్యతను కూడా వాటిని నిర్వహించాల్సిన అవసరాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మీడియా ముఖంగా కూడా వివరించారు. ముఖ్యంగా గ్రామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రావాల్సిన నిధులు నేరుగా అందాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికలు చేపట్టినట్టుగా కూడా ఆమె అయితే స్పష్టం చేశారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ గత కొంతకాలంగా ప్రత్యేక అధికారుల పాలనలో ఉన్న పంచాయతీలకు పూర్తి స్థాయిలో నిధులు విడుదల జరగడం లేదని కూడా పేర్కొన్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నేరుగా గ్రామాలకు చేరాలంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన పాలక వర్గం ఉండడం అయితే అనివార్యం. అంతేకాకుండా రోడ్లు, డ్రైనేజీలు, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల కల్పనలో కూడా స్థానిక సర్పంచుల పాత్ర అయితే కీలకమని చెప్పాలి. మరి అందుకే సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రెండు విడతలలో ఎనిమిది వేల ఐదు వందల అరవై ఆరు పంచాయతీల ఎన్నికలకు ప్రభుత్వం అయితే విజయవంతంగా పూర్తి చేసిందని ఆమె అయితే తెలిపారు. ఇక డిసెంబర్ పదిహేడవ తేదీన చివరి విడతలో ఎన్నికలు అయితే జరగనున్నాయి. అదే మూడు వేల ఏడు వందల యాభై రెండు సర్పంచ్ స్థానాలకైతే ఎన్నికలు అయితే జరగనున్నాయి. మరి బీసీ రిజర్వేషన్ల పైన వస్తున్న విమర్శలకు మంత్రి గట్టిగా బదులిచ్చారు. బీసీ కులగణన ఆధారంగా స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడమే తమ ప్రభుత్వం ధ్యేయమని కూడా చెప్పారు. దీనిపైన కేంద్రం పైన పోరాటం కొనసాగుతూనే ఉంటుందని ఆమె హామీ కూడా ఇచ్చారు. గ్రామ స్థాయిలో అన్ని వర్గాలకు సమాన ప్రాతినిధ్యం కల్పించడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇక ఇందిరమ్మ ఇల్లు ప్రస్తావన కూడా గత ప్రభుత్వం హయాంలో గృహ నిర్మాణం అస్తవ్యస్తంగా ఉందని బీఆర్ఎస్ నేతలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని కూడా సీతక్క అయితే మండిపడ్డారు. పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కనీసం పది ఇళ్లైనా పేదలకు అందించలేదని కూడా విమర్శించారు. అంతేకాకుండా గడిచిన ఏడాదిన్నర కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వేల సంఖ్యలలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిందని కూడా వివరించారు. మహిళలకు వడ్డీ లేని రుణాలు, నిరుద్యోగులకు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలు కల్పిస్తుంటే ఓర్వలేక కొందరు దుష్ప్రచారం కూడా చేస్తున్నారని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు సీతక్క. సమ్మక్క సారలమ్మ జాతర ఆదివాసీ సంస్కృతి పైన జరుగుతున్న అనుచిత వ్యాఖ్యలను కూడా కాంగ్రెస్ సహించదని మంత్రి అయితే హెచ్చరించారు. తాడ్వాయి ప్రాంతంలో ఆదివాసీ మహిళ ప్రజాప్రతినిధిగా గెలిస్తే భూములు లాగేసుకుంటున్నారని ప్రచారం చేయడం నీచమైన రాజకీయం అని కూడా ఆమె అయితే ధ్వజమెత్తారు. మరి ఆదివాసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఎవరు చేసినా కూడా ఉపేక్షించబోమని, రాతిశిలపైన చెక్కిన ఆదివాసీ చరిత్ర ఎప్పటికీ అజరామరమణీయమని కూడా మంత్రి సీతక్క అయితే స్పష్టం చేశారు. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.